నీ అమ్మ నువ్వు విలువకపోతే అవయంతా లంజోడక.
సరే సరే.
నీ అమ్మ పుక్ల నీ అవల దెంగిసి పెడతా.
ఈరోజు సిద్దిపేట నియోజకవర్గంలో మందపల్లి గ్రామానికి చెందిన గాంధీరెడ్డి అనే ఒక వీధి గుండా ఒక బహుజన బిడ్డ వడ్డెర జాతికి చెందిన అబ్బాయిని తల్లి పేరు పెట్టి ఎలా దూషిస్తున్నాడో చూడండి.
నీ వడ్డే పుక్ల మట ఏ వడ్డీలు దెంగనికి పుట్టిన మీ అవల దెంగితే మా ఊరు పుట్టిన లంజోట్లారా? పుక్కు ఎక్కడి నుంచి కానీ నాకు అవసరం లేదు. అరే నా మొట్ట పడతారు మీ ఇంట్లో నీ వడ్డే పుక్ల మొట్ట.
ఎంత దౌర్భాగ్యం అంటే సిద్దిపేటలో ఒక బహుజన బిడ్డ వడ్డెర జాతికి చెంది కష్టంని నమ్ముకున్న వ్యక్తిని పట్టుకొని లంజా కొడక నీ అమ్మ మీ మీరు అన్న మీరేమన్నా మీ వడ్డెర జాతి వాళ్ళు మా అయ్యకు పుట్టినారా అంటుండు. ఇవాళ గనక బహుజన బిడ్డలు స్పందించకపోతే రేపు వీడు ఇలాగే ఒక గౌడుని తిడతాడు, ఒక ముదిరాజుని తిడతాడు, ఒక యాదవుని తిడతాడు. ఈ విధంగా ఇలాంటి వెధవల వల్ల సమాజానికి పది పైసలు లాభం లేదు. బహుజనుల పైన ఈ రకమైన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఖచ్చితంగా పోలీస్ సిద్దిపేట వారు ఖచ్చితంగా వీన్ని నగర బహిష్కరణ చేయాలి. బహుజనులను తృప్తిపరచాలంటే వీన్ని బహు వీన్ని ఖచ్చితంగా క్షమాపణ చెప్పించి, ప్రజల లోపల క్షమాపణ చెప్పించి, బహుజనులందరికీ క్షమాపణ చెప్పించి వీన్ని పీడీ యాక్ట్ పెడతారా లేకపోతే నగర బహిష్కరణ చేస్తారా ఖచ్చితంగా చెప్పాలి. గతంలో మందపల్లిలో వీడు రెండున్నర కోట్ల స్కామ్ చేసిండు. డిఎన్ఎక్స్ కంపెనీ ముందట ఉండే గవర్నమెంట్ యొక్క అసైన్డ్ భూమిలో తవ్వకాలు చేసి రెండున్నర కోట్ల రూపాయల మట్టి కొట్టేసి ఇప్పటి వరకు దాన్ని పట్టించుకుంటున్న నాదుడు లేదు. ఇలాంటి ఒక వెధవ మా బహుజన బిడ్డ, మా వడ్డెర జాతి బిడ్డని పట్టుకొని లంజా కొడక అన్నాడంటే ఇది ఇది చాలా తీవ్రమైన విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. బహుజనవాదులు గనక నిజంగా చీము నెత్తురు ఉంటే, సిగ్గు శరం ఉంటే మనం దీన్ని ఖచ్చితంగా ఖండించాలి. ఈ విధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీల పైన, అణగారిన వర్గాల పైన అనుక్షణం దాడులు జరుగుతూ ఉన్నాయి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రతి ఒక్క బహుజన బిడ్డ దీనిపైన స్పందించాలి, వీడిపైన ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. ఇలా మనం ప్రతి ఒక్కటి ఊ ఊరుకున్న కొద్దీ ఇలా వడ్డెర జాతి బిడ్డని నువ్వు మా అయ్యకు పుట్టినవా అన్నాడు, రేపు గౌడని అంటాడు, ఒక ముదిరాజుని అంటాడు, నూట ముప్పై పైచిలుకు బహుజన కులాలను అంటాడు. వీనిపైన తక్షణం బహుజనులంతా చర్యలకు సిద్ధం కావాలి. వీడిని వదిలిపెడితే మనల్ని మనమే అవమానించుకున్నట్టు, మన తల్లిని మనం అవమానించుకున్నట్టు. ఖచ్చితంగా వీనిపైన చర్యలు తీసుకోవాలని పోలీస్ వారిని కోరుతున్నాను. వీడి ఒక ఇరవై ఏళ్ళ నుంచి వీడు ఒక పెద్ద స్కామర్. వీడిపైన సిపి గారు ప్రత్యేక దృష్టి పెట్టి వీని చరిత్ర అంతా తెప్పించి చూడండి. మోసాలు, దగ, కుట్ర, హత్య కేసులలో ఉన్న వ్యక్తి వీడు. వీడిని ఇమ్మీడియట్గా నగర బహిష్కరణ చేయాలని సవినయంగా కోరుకుంటున్నాను.